ఒంటిపిత్తు రామలింగడు తెనాలి రామకృష్ణ కథ. విజయనగర సామ్రాజ్యంలో ప్రతి ఏటా ఘనంగా దేవీ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించటం ఆనవాయితీ. 9 రోజుల పాటు ప్రతినిత్యం అమ్మవారికి విశేష పూజలతో పాటు అమ్మవారిని రోజుకో రూపంతో అలంకరిస్తారు. రాయలవారి ఆస్థాన కవులకి ఆ 9 రోజులు ఆట విడుపు. ఆ 9 రోజులు వివిధ క్రీడా పోటీల్లో పాల్గొంటారు. ఆ 7 కవుల మధ్య ఆటల పోటీలు ఏర్పాటు చేశారు. కవులంతా 2 జట్లుగా విడిపోయారు. ఒక జట్టుకి అల్లసాని పెద్దన్న నాయకుడు. ఆయన అనుకూలురైన రామకృష్ణుడు తదితరులు ఆయన జట్టులో, పింగళి సూరన్న గారి జట్టులో తాతాచాలు వారి ఆశ్రితులైన భట్టుమూర్తి, అప్పలాచార్యులు, నల్లతంబి తదితరులు చేరారు. ఈ 2 జట్ల మధ్య తొలిపోటీ చెడుగుడు. రాయలవారు, అప్పాజీవారు క్రీడా మైదానంలో ఆసీనులయ్యారు. వారికి చెరోవైపున పెద్దన్నగారు, సూరన్నగారు, తాతాజీ వారు ఆసీనులయ్యారు. పోటీ ప్రారంభమైంది. పెద్దన్నగారి జట్టులోని వారంతా కవిత్వం చెప్పడంలో దిట్టలే గాని సాధు స్వభావులు. అందుకే కోతకు వచ్చిన వారు కోత పూర్తి కాకముందే దొరికిపోతున్నారు. రెండో వర్గంలోని వాళ్ళు జిత్తులు ఎత్తులు నేర్చిన వాళ్ళు. పైగా తాతాజీ వారు కనుసైగలతో, చేతివేళ్ల విరుపులతో వాళ్ళకి మార్గదర్శనం చేస్తున్నారు. కూ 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 అంటూ కోత పెడుతూ వస్తున్న పెద్దన్న జట్టు వాళ్ళని రెండో వర్గం వాళ్ళు చుట్టుముట్టి కోత ఆపించి ఎత్తి అవతలకు విసిరేస్తున్నారు. అట్లాగే వీళ్ళు కోతకు వెళ్ళి అవతల వాళ్ళ కాళ్ళకి దండాలు పెట్టో, పట్టుకున్న వాళ్ళ చేతులు గిల్లో, కాళ్ల మధ్య నుంచి దూరో తప్పించుకుని వచ్చేస్తున్నారు. చూస్తూ చూస్తుండగానే పెద్దన్న వర్గం వాళ్ళందరూ ఓడిపోయారు. రామకృష్ణుడు ఒక్కడే మిగిలాడు. తాతాజీ వారు తన వర్గం వాళ్ళకి సైగలు చేస్తూ లింగణ్ణి వదలొద్దు అని హెచ్చరించారు. రామకృష్ణుడు కిచకిచ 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 అని చప్పుడు చేస్తూ వచ్చాడు. అటు వర్గంలోని వాళ్ళంతా అతన్ని చుట్టుముట్టారు. రామకృష్ణుడు దొరికిపోయాడని అనుకున్నారంతా. అంతలో హఠాత్తుగా వెనక్కి ఎగిరి పడ్డారు. రామకృష్ణుడు విజయంతో వెనక్కి వచ్చేశాడు. ఇటు నుంచి ఒకరు కోతకు వెళ్లారు. ఏం జరిగిందో కానీ ఎగిరి గోదాం అవతల పడ్డాడు. రామకృష్ణుడు మళ్ళీ కోతకు వెళ్తున్నాడు. తప్పించుకుని తిరిగి వస్తున్నాడు. అటు నుంచి ఒకరు కోతకు వచ్చి రాగానే ఎగిరి గోదాం బయట పడ్డాడు. ఇటువైపు నుంచి ఆఖరి కోతగాడుగా అప్పన్న వెళ్ళి వెళ్ళగానే ఒక్కసారిగా ఎగిరి బయటపడ్డాడు. తాతాజీ వారు ఓటమిని జీర్ణించుకోలేక ఒక్కగానొక్కడు ఒంటిపిత్తు రామలింగడు పట్టలేకపోయారట్రా అని అరిచాడు. అప్పన్న రుసరుసలాడుతూ, మరే ఒంటిపిత్తు రామలింగడే, డామ్ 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 లేవు, దడదడలు లేవు, తుసు తుసులే, ఒక్కొక్క పిత్తుకి ముక్కు అదిరి ఎగిరెగిరి పడ్డాం, ఒంటిపిత్తు దెబ్బకి ఓడక చేస్తామా అన్నాడు. అందరూ గొల్లుని నవ్వారు. అప్పటినుంచి ఒంటిపిత్తి రామలింగుడు అన్న నానుడి వాడుకలోకి వచ్చింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.